Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు అయితే మనం బేసిక్గా కొన్ని stiches అయితే చూద్దాము. వాటిని ఎలా మార్జిన్ చేయాలి ఏంటి అని చెప్పేసి బిగినర్స్కి కొన్ని మార్జిన్స్ ఎలా కుట్టాలి అనేది తెలియదు కదా, దాన్ని బేస్ చేసుకొని ఈరోజు అయితే క్లాస్ అయితే ఉంటుంది. సో ఇలా మార్జిన్ చేస్తున్నాను కదా, ఇవి కొన్ని టైప్స్ ఉంటాయి చూడండి, అవన్నింటి కూడా మార్జిన్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాను నేను. వాటిని ఇప్పుడు నిదానంగా ఒక్కొక్కటి కుట్టడం చూపిస్తాను. సో ఇదండి, ఇది వచ్చేసి ఇలాగా డిస్టెన్స్ మెయింటైన్ చేయడం కోసం నేను ఇలా టూ లైన్స్ అయితే మార్జిన్ చేసుకున్నాను. మనం ఏదైనా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ స్టిచ్ చేసేప్పుడు ఇలా డిస్టెన్స్ మెయింటైన్ చేసి సైడ్ stiches అనేవి ఉంటాయి, సో వాటి కోసం అన్నమాట. తర్వాత ఇది వచ్చేసి జిగ్జాగ్ లైన్ అన్నమాట. తర్వాత ఇది కర్వ్ షేప్లో ఉంటుంది క్రాస్గా. మిగిలినవేమో ఇవి చిన్న చిన్నవి మీకు డిజైనర్ బ్లౌజెస్లో అట్లా వస్తాయి. సో ఫస్ట్ అయితే నేను ఈ థ్రెడ్ ఆపోజిట్లో తీసుకున్నాను. తర్వాత మీకు కొంచెం వేరియేషన్ తెలియడం కోసం ఇక్కడ స్టార్టింగ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ కొంచెం అబ్జర్వ్ చేయండి. మనం ఎప్పుడు కూడా స్టిచ్ చేసుకునేప్పుడు ఇలాగ టెన్షన్ని పెట్టుకునేప్పుడు ఇక్కడ మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది కదా పాదానికి, ఆ పాదాన్ని గ్యాప్లోనే మాత్రమే ఈ నీడిల్ రావాలి. మీరు వేసుకున్న లైన్ ఉంది చూడండి, ఆ లైన్ స్ట్రేట్గా వస్తుందా లేదా పాదాన్ని అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ అనేది వేయండి. తర్వాత చూస్తున్నారు కదా, ఇలా స్టిచ్ చేసుకునేప్పుడు ఒకేసారి స్పీడ్గా వచ్చేయకండి, ఒక వన్ ఇంచ్ అట్లా నెమ్మదిగా స్టిచ్ అనేది వేసుకోండి. తర్వాత కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకొని క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మొత్తంగా వేసేసుకుంటూ రండి, ఓకేనా. తర్వాత ఇది కూడా ఒకేసారి కుట్టంగానే రాదు బిగినర్స్కి. ఈ స్టిచ్ స్ట్రేట్ స్టిచ్ అయినా కూడా చాలా ప్రాక్టీస్ చేస్తేనే అది కరెక్ట్గా వస్తుంది. ఇది మార్జిన్ ఉంది కాబట్టి మీరు స్ట్రేట్గా వెళ్ళిపోతారు. మార్జిన్ లేకుండా ఒకసారి స్ట్రేట్ లైన్ వేయండి, వస్తుందా లేదా అలా కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి. సో ఇది అయిపోయిన తర్వాత ఈ జిగ్ జిగ్జాగ్ లైన్ ఉంది కదండి, సారీ, ఈ జిగ్జాగ్ లైన్లో స్పీడ్గా వెళ్ళిపోకండి, ఇలాగా నెమ్మదిగా కార్నర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఈ కార్నర్స్లో అడ్జస్ట్మెంట్స్ అనేవి ఉంటాయి. సో నేను ఈ నీడిల్ ఉంది కదండి, నీడిల్ని కిందికి దింపేసా. మొత్తం కిందికి దింపేస్తేనే ఈ క్లాత్ అనేది అక్కడనే ఆగిపోతుంది. సో ఇలాగా పాదాన్ని పైకి లేపి ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. అర్థమవుతుంది కదా మీకు. తర్వాత స్ట్రేట్గా పాదానికి లైన్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, అక్కడ మళ్ళీ దింపండి నీడిల్ని. దింపిన తర్వాత ఇలాగా పాదాన్ని టెన్షన్ పైకి లేపితే పాదం పైకి వెళ్తుంది కదా, అప్పుడు కరెక్ట్ మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకొని క్లాత్ సెట్ చేసుకొని ఇలాగా స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. మీ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా నీడిల్ పాదం వాటిపైన తప్పితే వేరే దగ్గర మాత్రం ఉండొద్దు. ఏ కొంచెం మిస్టేక్ అయినా కూడా కొంచెం అటు ఇటు కళ్ళు తిప్పినా అంతే సంగతి, ఇంకా స్టిచ్ అనేది ఎటో వెళ్ళిపోతుంది. సో జాగ్రత్త, ఓకేనా? చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే మీరు కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. సో ఇది కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఈ కర్వ్ షేప్లో ఉంది చూడండి, ఈ క్రాస్ లైన్, దాన్ని మార్జిన్ చేసుకు సారీ దాన్ని స్టిచ్ అనేది వేసుకుందాం. ఇది కొంచెం హార్డ్గానే ఉంటుంది. సో ఇలాగా ప్రతి దగ్గర కూడా పాదాన్ని లేపుకుంటూ నిదానంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. వీడియో చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉందండి, అందుకే ఇంత స్పీడ్గా వెళ్తుంది. నేనైతే వేసేప్పుడు చాలా నిదానంగా వేసాను మీకు అర్థం అవ్వడం కోసము. ఇలాగా పాదాన్ని ప్రతి దగ్గర లేపుకుంటూ మీరు నిడిల్ని దింపుకుంటూ స్టిచ్ అనేది వేసుకోండి. అర్థమవుతుంది కదా? చాలా అబ్జర్వ్ చేయండి, లేదంటే మీకు హార్డ్గా అవుతుంది. ప్రతీది కూడా ప్రాక్టీస్ చేయండి. ఇది డైమండ్ షేప్లో ఉంది కదండి, నేను డైరెక్ట్గా స్టార్టింగ్ నుండి స్టిచ్ అనేది వేయట్లేదు. చూడండి మీరు, నేను ఎక్కడైతే మార్జిన్ ఉందో అక్కడ నుండి మాత్రమే నేను వేస్తున్నాను. ఈ ఫోర్కి కూడా స్టార్టింగ్ నుండి తీసుకురావట్లేదు. కుట్టు అనేది అబ్జర్వ్ చేయండి. ఇలా పాదాన్ని దింపుకుంటూ కరెక్ట్గా వేసేయండి. మీకు ఎండ్ అయింది అని అంటే అక్కడికి వెళ్ళంగానే క్లాత్ని ఇలా లాగండి. క్లాత్ని ఇలా కొంచెం లాగితే మీకు థ్రెడ్ అనేది డైరెక్ట్గా వచ్చేస్తుంది, మీకు అక్కడికే ఎండ్ అవుతుంది. సో ఇలాగా ఎక్స్ట్రా థ్రెడ్ అంతా కట్ చేసేయండి. తర్వాత ఈ రౌండ్ షేప్ ఒక్కటి మీకు వచ్చింది అని అంటే ఆల్మోస్ట్ ఇంకా మీకు స్టిచ్చింగ్ అనేది వచ్చినట్టే. ఎందుకంటే ప్రతిదీ కూడా రౌండ్ షేప్ చాలా మీకు పర్ఫెక్ట్ రావాలి, దాన్ని బాగా ప్రాక్టీస్ చేయండి. రౌండ్ షేప్ మెయిన్ బేసిక్గా చాలా అంటే చాలా బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ ఆల్మోస్ట్ రౌండ్ షేప్స్ ఎక్కువ ఉంటాయి మనకి. అందుకని చెప్పేసి ఈ సర్కిల్ జాగ్రత్తగా నిదానంగా నేర్చేసుకోండి, ఓకేనా? సో ఇలా ఇంకా మీకు ఇవే కాకుండా ఇంకా వేరే ఏ టైప్ ఉన్నా కానీ మీరు మార్జిన్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు, తప్పేం లేదు. నేను చెప్పేవే చేయాలని ఏం లేదు, మీకు ఇంకా ఏవైనా ఇంకా వేసుకొని స్టిచ్ చేయాలి అని అనుకుంటే కూడా వేసుకోండి, ఓకేనా? ఇలాంటి వేస్ట్ స్టిచ్చెస్కి మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్ద కుట్టు పెట్టుకోండి. నేను నిన్న క్లాస్లో చూపించాను కదా, మొత్తం పైకి అనేసేయండి, ఓకేనా? అలా పైకి అనేసి పెట్టేశారనుకోండి మీకు పెద్ద కుట్టు వస్తుంది, దాంతో ఈజీగా స్టిచ్ అనేది వస్తుంది కాబట్టి త్వర త్వరగా అయిపోతుంది.
ఇదన్నమాట. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీరు ఇప్పుడు మనము ఏదైనా స్టిచ్ వేసేప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో రబ్ చేసి వేస్తాం, మళ్ళీ ఎండింగ్ కూడా రబ్ చేసి వేస్తాం స్టిచ్ అనేది. సో అది ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం, సరేనా? రబ్ చేయంది ఏ స్టిచ్ కూడా వేయొద్దు, ఎందుకంటే తొందరగా ఊడిపోతుంది. ఇలా రబ్ చేసుకుంటూ వేస్తేనే మీకు కుట్టు అనేది ఆగుతుంది. ఇప్పుడు రఫ్ ఎలా చేయాలో చూపిస్తా. సో ఇక్కడ స్టార్టింగ్లో మనం స్టిచ్ అనేది ఇలా వేసుకుంటున్నాం కదా, ఒక టూ త్రీ స్టిచ్ అనేవి వేసేసుకోవాలి. తర్వాత పాదం లేపి క్లాత్ని ముందుకు జరపండి, మళ్ళీ స్టార్టింగ్ నుండి స్టిచ్ చేయండి, మళ్ళీ ఆపండి, మళ్ళీ క్లాత్ని ముందుకు జరపండి, అలాగా మళ్ళీ స్టార్టింగ్ నుండి వేయండి. సో ఇలా మళ్ళీ మీకు ఎక్కడైతే ఎండ్ అవుతుంది అని అనుకుంటారో అక్కడ ఇప్పుడు ఎండ్ అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు క్లాత్ని ముందుకనండి, టెన్షన్ లేపి క్లాత్ని ముందుకనండి, ముందుకని మళ్ళీ అదే స్టిచ్ మీద రావాలి, ఎక్కడ పడితే అక్కడ వేయకండి. మళ్ళీ అదే స్టిచ్ పైన వేసేస్తే కరెక్ట్గా వస్తుంది. ఎక్కడ పడితే అక్కడ సైడ్లోకి వేసేయకండి, కొంచెం చూసుకోండి. సో ఇదన్నమాట బేసిక్గా stiches ఎలా ఉంటాయి అనేది. ప్రాక్టీస్ ఇంపార్టెంట్ అండి, ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు అంత పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. సో ఇవి బాగా ప్రాక్టీస్ చేయండి. Thanks for watching అండి. Thank you so much.